అంతర్వేది ఆలయాన్ని హిందూ మనోభావాలను అడ్డం పెట్టుకునే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు హిందూ సమాజానికి న్యాయం చేయకపోగా వారు చేసిన తప్పుల్ని రూపుమాపడానికి ముందుకు వెళ్తుందనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేడు ఎండోమెంట్ మినిస్టర్ ఆదినారాయణ రెడ్డి గారు అంతర్వేదిలో ఇచ్చిన స్టేట్మెంట్గా మేము భావిస్తున్నాం. ఒకసారి పూర్వాపరాలు పరిశీలిస్తే అంతర్వేది ఆలయాన్ని కొపనాతి కృష్ణమ్మ గారు 1880 సంవత్సరంలో కోట్లాది రూపాయలతో నిర్మించి స్వామివారికి నిత్య ధూప నైవేద్యాల కోసం, అలాగే కళ్యాణ మహోత్సవాల కోసం 1800 ఎకరాల భూమిని కోట్లాది రూపాయల వజ్ర వైడూర్య రత్న ఆభరణాలను సమర్పించినారు. ఆ రోజు నుండి 1980 సంవత్సరం వరకు అంతర్వేది దేవాలయం అగ్నికుల క్షత్రియుల ఆధీనంలోనే కొనసాగుతూ వచ్చింది. 1980 ఆ టైంలో కలిదిండి బహదూర్ అనే వాళ్ళు ఈ టెంపుల్ని డెవలప్ చేస్తామనే విధంగా టెంపుల్లోకి చొరబడి దొంగ పత్రాలతో ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్గా అప్పటి నుండి కొనసాగుతున్నారు. అంతర్వేది ఆలయాన్ని కట్టించింది కొపనాతి కృష్ణమ్మ గారు, అగ్నికుల క్షత్రుడు అని అక్కడ శిలాఫలకం ఉంది. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ నేడు ఫౌండర్ ఫ్యామిలీగా మెంబర్గా ఆయన వారసులుగా కలిదిండి వారు ఉన్నారు. అది ఎలా అయ్యారనేది మాకెవరికీ అర్థం కావట్లేదు, వాళ్ళకి ఎలా అర్థమవుతుందో మాకు తెలియట్లేదు. అది అప్పటి నుండి మేము కోర్టులో బీసీల తరపున, అగ్నికుల క్షత్రియుల తరపున కోర్టులలో కేసు నడుస్తూనే ఉంది. అది తేలకముందే 2020లో అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గారి ఆలయాన్ని కట్టించిన కొపనాతి కృష్ణమ్మ గారి ఆనవాళ్ళు చెరిపేయాలనే లక్ష్యంతో కొందరు దుర్మార్గులు అంతర్వేది ఆలయ రథాన్ని కావాలనే నిప్పంటించారు. దీన్ని అప్పటి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఖండించి సిబిఐ విచారణ చేయాలన్నారు. మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తక్షణమే స్పందించి అందరికీ న్యాయం చేయడం కోసం ప్రతిపక్షాల డిమాండ్ మేరకు సిబిఐ ఎంక్వైరీ చేయటమే కాకుండా స్వామివారికి ఏ లోటు చేయకుండా తక్షణమే కొత్త రథాన్ని నిర్మించి స్వామివారికి అర్పించారు. అప్పటి నుండి అది కావాలనే వైఎస్ఆర్సీపీ పార్టీ చేయించిందని, జగన్మోహన్ రెడ్డి గారు చేయించారని ప్రభుత్వం మీద బురదేసి హిందువుల మనోభావాలు అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిన నేటి చంద్రబాబు గారు, పవన్ కల్యాణ్ గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ దాని మీద యాక్షన్ తీసుకోకుండా నేడు ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆ టెంపుల్కి వచ్చి రథం తగలబడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. కేసు ముందుకెళ్ళటం లేదు, సిబిఐ వాళ్ళు ఏం చెప్పటం లేదు, అక్కడ ఉన్న రథాన్ని జల సమాధి చేయాలని చెప్తున్నారు. అంటే మీరు ఒప్పుకుంటున్నారా? మీది చేతగాని ప్రభుత్వం, హిందూ సమాజానికి ప్రజలకి న్యాయం చేయలేని ప్రభుత్వం, కేసులు సాల్వ్ చేయలేని ప్రభుత్వం, ప్రజలకు న్యాయం చేయలేని ప్రభుత్వాన్ని మీరు ఒప్పుకునే మీకేమీ చేతగాక ఈ రథాన్ని జలసమాధి చేయాలనుకుంటున్నారా? దీన్ని ఒక హిందువుగా, ఒక వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా తరపు నుండి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కేసు విచారణ పూర్తి అయ్యి దోషులకి శిక్ష పడే వరకు ఆ రథాన్ని అక్కడ నుండి కలపడానికి మేము ఒప్పుకోము. రెండోది, అతి పురాతన ఆలయం అయిన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని స్వార్థం కోసం కొందరు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుండి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మార్చి, ఎండోమెంట్ ప్రభుత్వంలో వచ్చిన దగ్గర నుండి కొపనాతి కృష్ణమ్మ గారు ఇచ్చిన భూములను, వజ్ర వైడూర్య ఆభరణాలను దొంగిలించి మీ స్వార్థాలకు వాడుకుంటున్నారు. కావున టెంపుల్ని మళ్ళీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలని రెండో డిమాండ్ చేస్తున్నాము. మూడోది, కొపనాతి కృష్ణమ్మ గారు అయిన నిజమైన వారసురాలు కొపనాతి వంశస్థులు కొపనాతి శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారిని వారసులుగా ప్రకటించాలని. నాలుగోది, నూతన బాడీ కూడా కొపనాతి కృష్ణమ్మ గారి నిజమైన వారసులు కొపనాతి శ్రీనివాస గారిని ఫౌండర్ ఫ్యామిలీగా నియమించి వారి ఆధ్వర్యంలోనే నూతన కమిటీని ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ అగ్నికుల క్షత్రియ కులంలో పుట్టి బీసీ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని, అలాగే మాజీ రాజ్యసభ సభ్యులు మా గురువు గారు మోపిదేవి వెంకటరమణారావు గారిని, అలాగే నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారిని, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారిని, మీ అందరిని కూడా ఒక అగ్నికుల క్షత్రియుల తరపున, బీసీ ప్రజల తరపున, హిందూ సమాజం తరపున దీని మీద స్పందించాల్సిన అవసరం, దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం మీకే కాదు, ప్రతి బీసీలకి, ప్రతి హిందువుకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి దీని మీద ఉంది. ఇప్పటికైనా మీ తప్పులు తెలుసుకుని సిబిఐ ఎంక్వైరీ పూర్తి చేసి దోషులకి శిక్ష పడేలాగా చేయని పక్షంలో ఆ బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము తీసుకుని మీ దోషులకి శిక్ష పడే వరకు, అలాగే మేము చెప్పిన డిమాండ్లు నెరవేరకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించడానికి కూడా మేము సిద్ధం ఉన్నామని తెలియజేస్తూ, నాగిడి సాంబశివరావు, వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ అధికార ప్రతినిధి.